మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చునని తెలిపారు. మహబూబాబాద్, Dornakal, Narsampet assembly నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, ములుగు, భద్రాచలం, Pinapaka, Yellandu నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ జరుగుతుందని collector Advait Kumar Singh తెలిపారు.
Last date for filing nominations scrutiny 2024కి ఉంటుంది. Last date for withdrawal of candidature 29th. Last date for filing nominations is 25th April 2024. Scrutiny 26th April 2024కి ఉంటుంది. Last date for withdrawal of candidature is 29th April and date of poll మనకు 13th May and counting of votes on 4th June. Mahabubabad parliament పరిధిలో మనకు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. 101 Dornakal, 102 Mahabubabad, 103 Narsampet, 109 Mulugu, 110 Pinapaka, 111 Yellandu, 119 Bhadrachalam. Mahabubabad parliamentary కాన్స్టిట్యున్సీలో టోటల్గా 15,30,367 ఎలక్టర్స్ ఉన్నారు. దాంట్లో 7,46,982 males, 7,83,280 females and 105 others. ఇప్పుడు మన కాన్స్టిట్యుయెన్సీలో మనకు పోలింగ్ స్టేషన్స్ అన్ని చోట ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించిన అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా చెక్ చేసి ఇప్పటికీ ఎలక్షన్ కోసం ప్రిపరేషన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఈసారి మనకు 13 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. డోర్నకల్ కాన్స్టిట్యుయెన్సీలో మనకు 8 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్, మహబూబాబాద్లో 4 అండ్ యలందులో 1, టోటల్గా 13 polling stations. Model code of conduct కూడా గత పోయిన నెల 16th నుంచి కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాని క్రమంగా ఎంసీసీ టీమ్స్ కూడా ఫార్మ్ అయ్యాయి అండ్ ఎంసీసీకి కూడా చాలా స్ట్రిక్ట్గా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. ఇప్పుడు ఈవీఎంస్ది కూడా మనము ఫస్ట్ ర్యాండమైజేషన్ 3rd ఏప్రిల్కి చేశాము. ఇప్పుడు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మనము రేపటి నుంచి ఏదైతే మన నామినేషన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ క్రమంగా నిన్న పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ జరిగింది. ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళు